Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. కేతిరెడ్డి దెబ్బకు జగన్ విలవిల. ఇంతకీ కేతిరెడ్డి దెబ్బకు జగన్ విలవిల అన్నారంటే అసలు కేతిరెడ్డి ఏమన్నారు, ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ తగిలింది మరి అనే అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Kethireddy Venkatarami Reddy గారు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి అభిమాని. మరి అటువంటి కేతిరెడ్డి గారు సడన్గా ఏం జరిగింది, ఆయన ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, పరిపాలనా తీరు పట్ల చేసిన వ్యాఖ్యలు మరి అవి వైరల్ అయిపోయి సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొడతా ఉన్నాయి. ఇంతకీ కేతిరెడ్డి గారు ఏమన్నారు అంటే,
మీ దృష్టికి తీసుకొని రావాల్సినది ఇసుక ప్రభుత్వం ఒక విధానం. అంటే నేను మొదటి నుంచి కూడా ప్రభుత్వం అనేది, గవర్నమెంట్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేయాలి కానీ వ్యాపారాలు చేయకూడదు అనేది. దాంట్లో రెండు బిగ్ మిస్టేక్స్ వచ్చి, ఒకటి ఇసుక, మందు. ఆ రెండు వ్యాపారాలు గవర్నమెంట్ చేయాల్సిన వ్యాపారాలు కాదు, అది థర్డ్ పార్టీ చేయాల్సిన వ్యాపారాలు. మనం అడ్మినిస్ట్రేషన్ చేయాలి. దానివల్లనే మొత్తం చెడు అంతా మూట కట్టుకున్నామనే ఒక అపవాదం ఉంది.
తన పరిపాలనా తీరులో అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరులో ఉన్నటువంటి లోపాలు, ప్రధానంగా వాళ్ళు తీసుకున్నటువంటి అంశాలు ఏవైతే ఇసుక, మద్యం, ఇవి చాలా కీలకంగా మారినాయి. ఏదైనా సరే ప్రభుత్వం డైరెక్ట్గా హ్యాండిల్ చేయకూడదు ఉంది అంటే అది ఇసుక, మద్యమే. కానీ గత ప్రభుత్వం ఆ విధంగా కాకుండా మరి ప్రభుత్వమే అన్నీ చేసేసింది, ఇది పెద్ద తప్పు అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏదైనా సరే థర్డ్ పర్సన్ ద్వారా చేయించాలి, కానీ వీరు డైరెక్ట్గా ప్రభుత్వం ద్వారానే చేయించారు అని చెప్పేసి అందుగురించే ప్రజల్లో అసంతృప్తి ఉంది అని చెప్పేసి అన్నారు. అయితే ఈ మద్యం పైన ఇక్కడ డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మటం తప్పు కాదు, కానీ ఆ బ్రాండ్లు, నాసి రకం మద్యం డైరెక్ట్గా కొన్ని డిస్టిలరీస్ నుంచి డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్లకుండా వైన్ షాప్ దగ్గరికే వెళ్ళిపోవటం, అదేవిధంగా డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ పారదర్శకత అనేది లేదు. ఏదైనా సరే లిక్విడ్ క్యాషే, ఎంత అమ్ముడుపోతున్నాయి, ఎంత ఎటు వెళ్తున్నాయి అనేది ఎవరికి తెలియదు. కానీ దానిపైన మాత్రం ఎక్కడా నోరెత్తల. కానీ తీసుకున్న నిర్ణయం మాత్రం ఈ విధంగా ఉంది అని చెప్పేసి అన్నారు. అలాగే ఇసుక, ఇసుక గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఏ ఏంటంటే కొత్త పాలసీలు అని చెప్పేసి చివరికి ఆ ఇసుక బంగారంతో సమానం అయిపోయింది. బంగారంతో సమానం అంటే ఎలాగో తెలుసా, ఒక లారీ ఇసుక నలభై నుంచి యాభై వేలు అంటే బంగారం కూడా ఆ విధంగా నలభై యాభై వేలు పెట్టండి ఒక వస్తువు కూడా రాదు అనేది కదా. ఆ విధంగా ఒక లారీ ఇసుక బంగారంతో సమానం చేశారు. సో ఆ విధంగా తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కూడా ప్రజలు ఆమోదయోగం తెలిపినవి కాదు. సో అందుగురించే ఈ విధమైన ఫలితాలు వచ్చినాయి అని చెప్పేసి ఆయన చెప్పారు. దాంతోపాటుగా సినిమాలకు సంబంధించిన వ్యవహారం, ఇది చాలా కీలకమైన అంశం. సినిమా అనేది ఏంటి, ఒక ఎంటర్టైన్మెంట్కి సంబంధించింది. ప్రజలు నచ్చితే వెళతారు, లేకపోతే లేదు, బలవంతాన చేయవలసింది ఏం కాదు. ఇప్పుడు ఇసుక అనుకోండి, ఖచ్చితంగా ప్రతి సామాన్యుడు కూడా సొంత గృహం నిర్మించుకోవాలి అనే కల ఉంటుంది. ఈ క్రమంలో ఇసుక కొనాలి అంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తితే ఇక ఆయన పరిస్థితి వర్ణనాతీతం. సో అటువంటి వారికి డైరెక్ట్గా ఇబ్బంది కలుగుద్ది. కానీ ఎంటర్టైన్మెంట్కి వచ్చేసరికి అలా కాదు, తనకి ఇష్టమైతే సినిమా చూస్తారు, లేకపోతే లేదు. కానీ ఆ విషయంలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు మీకు గుర్తున్నట్లయితే భీమ్లా నాయక్ సినిమా, ఆ సినిమా విడుదల అనగానే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా అసలు చాలా ఇంపార్టెంట్ పని, ఇంతకు మించిన పని ఇంక వేరేది ఏది లేదు అని ప్రయారిటీ బేసిస్లో దీన్నే ప్రధానంగా ఫోకస్ చేసి అటు రెవెన్యూ అధికారులు, ఇటు పోలీస్ శాఖ వారు, వీళ్ళందరూ కూడా సినిమా హాళ్ళ దగ్గరుండి ఆ టికెట్లు అమ్మించడం ఏంటండి? ఇంతకు మించిన అన్యాయాలు అవినీతులు ఇంకెక్కడ ఏం జరగట్లేదా? టికెట్లు ఒకవేళ అధిక రేట్లు ఉంటే ఆ సినిమాకి సంబంధించిన వ్యవహారం హై బడ్జెట్ అయితే హై బడ్జెట్, లేదా పారితోషికాల పరంగా కానీ ఏ పరంగా కానీ ఒకవేళ హై బడ్జెట్ మూవీ అయితే టికెట్ ధరలు పెంచుకునే అవకాశం వాళ్ళ ప్రొడ్యూసర్లు అడుగుతారు. అడిగిన క్రమంలో ప్రభుత్వం కూడా పరిశీలిస్తుంది. కానీ ససేమిరా కుదరదంటే కుదరదని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అవలంబించిన తీరు తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకుంది అని చెప్పేసి సాక్షాత్తు Kethireddy Venkatarami Reddy గారే చెప్పారు. అఫ్కోర్స్ వీళ్ళు అధికారంలో ఉండగా అన్నీ సమర్థించారు, తప్పేంటి, ప్రతి ఒక్కరూ చూడాలి కదా అంటే ఇష్టమైన వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. ఇప్పుడు మరి జ్ఞానోదయమైందో ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారో ఏమో కానీ, అంటే అప్పట్లో ఇక వాళ్ళు ఏమనుకున్నారు అంటే మనం బటన్ ఒకటి కార్యక్రమం ద్వారా ప్రజల అకౌంట్లో డబ్బులు వేసేస్తున్నాం, ఇక ఆటోమేటిక్గా మనకు ఓట్లు వేసేస్తారు, ఇక అంతకుమించిన పరిపాలన ఏముంటుంది అనే భావనలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే why not one seventy five అన్నారో దాంతోపాటు వీళ్ళు కూడా జై కొట్టేసి చివరికి అసలు గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నాడి ఎలా ఉంది, వాటితో సంబంధం లేదు. తీరా మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇది పరిస్థితి, ఓహో నిజంగానే మనం ఈ విధంగా పరిపాలించామా అని ఇప్పుడు వైసీపీలో ఓటమి చెందిన నాయకులందరూ కూడా ఇదే భావనలో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా Kethireddy Venkatarami Reddy గారు ఏదైతే గుడ్ మార్నింగ్ ధర్మవర్మనో ఏదో మొత్తానికి ఆయన ఒక కార్యక్రమాలు డైలీ చేసేవాళ్ళు. అదేమిటి అంటే ఇక అక్కడ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటి, పథకాలు, సంక్షేమ పథకాలు. ఆ పథకాల గురించి ఆయన ఇంటింటికి వెళ్ళినప్పుడు మీకు ఆ పథకం వస్తుందా, పెన్షన్ వస్తుందా, అమ్మఒడి వస్తుందా, లేకపోతే చేయూత వస్తుందా, ఇవే తప్ప మీకు రోడ్లు ఉన్నాయా, లేకపోతే మీ ఊర్లో ఇంకేమైనా చేయాల్సింది ఉందా, అలాగే వాటర్ ట్యాంక్ ఉందా, హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడ లేదు. అంటే డెవలప్మెంట్కి సంబంధించింది ఎక్కడ ఒక్క ప్రశ్న కూడా ఉండదు. ఏదైనా అడుగుతున్నారంటే పథకం వస్తుందా రావట్లేదా, జగన్ నీళ్ళు స్థలం కేటాయించారా లేదా, ఇంటి పట్టా వచ్చిందా లేదా, ఇవే. సో ఇక అదే పరిపాలన తీరని చెప్పేసి కొనసాగించారు. ఇక దాని తర్వాత ఏవేవైతే ఇప్పుడు వీళ్ళు ఓటమి చెందటానికి అని సమీక్ష చేసుకున్నారు, ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యేగా ఓడిపోయారు, పైగా అక్కడ గెలిచింది ఏ పార్టీ కూటమిలో, BJP. BJP చేతిలో కూడా ఓడిపోయింది అంటే ఇక దీనిని బట్టి ఏ స్థాయిలో వాళ్ళపైన ఉంది వ్యతిరేకత అని చెప్పేసి ఇప్పుడు నిదానంగా ఏమైనా సరే కేతిరెడ్డి గారు అర్థం చేసుకున్నారేమో. అంటే అనవసరమైన వాటిల్లో కూడా తలదూర్చి లేనిపోయిన వ్యతిరేకతను మూటగట్టుకున్నాము అని చెప్పేసి కేతిరెడ్డి గారు అయితే స్పష్టంగా చెప్పారు. ఇక దానికి తర్వాత ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో వాళ్ళ యొక్క హామీలను నెరవేర్చే విషయంలో కావచ్చు, అలాగే రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం పూర్తి చేసే పట్ల కావచ్చు, వీటన్నింటిపైన ప్రధానంగా కూటమి చెబుతుంది ఏంటి? సంపద సృష్టి. సంపద సృష్టి అనగానే ఓవర్ నైట్లో అయిపోదు కదా, అది ప్రతి ఒక్కరికి తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఏదైతే వినుకొండలో రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళిన పరిస్థితి ఏంటి, మాట్లాడవలసింది ఏంటి, మాట్లాడింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? ఏంటది, తల్లికి వందనం అని, ఇక సంక్షేమ పథకాలు వీటి గురించే వీటి గురించే మాట్లాడారు. అసలు సమయం, సందర్భం, ఎక్కడ ఏం మాట్లాడతాం అనే ఆలోచన కూడా లేదా అనే విమర్శలు కూడా అప్పుడు తలెత్తాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా నెల రోజులు కూడా పూర్తవకుండానే ఆ పథకం వచ్చిందా, ఈ పథకం వచ్చిందా, అదే జగనన్న ఉంటే మీకు ఆ పథకం వచ్చేది, ఈ పథకం వచ్చేది అని చెప్పేసి ఈ పథకాలనే మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో కేతిరెడ్డి గారు దానికి కూడా ఓ విధంగా చెప్పాలి అంటే మరి దాన్ని గట్టి కౌంటర్ అనాలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమయ్యేలాగా వివరించేలాగా వివరించారో ఏమో కానీ మొత్తం మీద సమయం ఇవ్వాలి. కనీసం ఒక సంవత్సరం సమయం ఇస్తే వాళ్ళకి సంపద సృష్టి అనేది ఏ విధంగా చేస్తారు, అదేవిధంగా ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తారు, ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు, ఇవన్నీ కూడా చూసిన తర్వాత దానిని బట్టి మనం చూద్దాము అని, అంతేగాని ఇప్పుడే మనం విమర్శిస్తే మాత్రం దానికి ఉపయోగం ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు.
ఈ హామీలు నెరవేర్చడం లేదు. ముఖ్యంగా అమ్మఒడిని కావచ్చు, ఇలాంటివి తీసేసి అవన్నీ తీసేస్తున్నాడు అని చెప్పేసి. బేసిక్గా we can't expect అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోకూడదు. We have to give them time. ఈ ఇయర్ ఎండ్ వరకు కూడా టైం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది, ముందైతే ఇస్తామని ఏం లేదు కదా. సంపద సృష్టించడానికన్నా మనం టైం ఇవ్వాలి కదా. సో ఆ సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాట వరకు నిలబెడతారు, ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనే దాన్ని మనం మాట్లాడుకోవచ్చు.
సో కేతిరెడ్డి గారిలో ఈ మార్పు గల కారణం ఏంటి? ఇది ప్రధానమైన అంశం. ఇప్పుడు వైసీపీ పరిస్థితి చూస్తేనేమో కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. మరి ఇటువంటి తరుణంలో ఉన్నట్లుండి కేతిరెడ్డి గారు ఇంత సడన్గా ఎలా టర్న్ అయిపోయారంటారు? ఒకవేళ నిజాలు ఏంటి అని చెప్పేసి గ్రహించగలిగారా? లేదు వైసీపీకి భవిష్యత్తు లేదు అనే ఉద్దేశంతో నిదానంగా వైసీపీకి దూరం కావాలనుకుంటున్నారా? ఏమై ఉండొచ్చు అంటారు? అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎక్కడా కూడా తగ్గించే మాటలు ఎక్కడా మాట్లాడాల, పరిపాలన బాగానే చేసాం కానీ ప్రజానాడికి అనుగుణంగా చేయలేదు, ప్రజలకి ఏం కావాలో అది మాత్రం మనం తెలుసుకోలేదు, మనం మంచి పరిపాలన అందించాం అనే లైన్లో మాత్రం ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్నారో మేము పరిపాలన బాగానే చేసాం కానీ ఒక టెన్ పర్సెంట్ తేడా అని చెప్పేసి చెప్పుకొచ్చారు. టెన్ పర్సెంట్ అనేది టీడీపీకి వైసీపీకి మధ్య, కూటమికి వైసీపీకి మధ్య సుమారుగా పదిహేను నుంచి పదహారు శాతం డిఫరెన్స్ ఉంది.
సో ఎందుకుంది అనేది కూడా ప్రశ్నించుకోవాలి. సో ఆ క్రమంలో వాటన్నిటిని ప్రక్కన పెట్టేసి ఇప్పుడు కేతిరెడ్డి గారు సడన్గా ఈ విధంగా ఎందుకు మాట్లాడారు? అసలు వైసీపీలో ఇప్పుడు ఓటమి చెందిన నాయకులందరూ కూడా నిదానంగా పార్టీకి దూరం జరుగుతున్నారు అని చెప్పేసి భావించవలసిన అవసరం ఉందా? మరో ప్రక్కన ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా వైసీపీకి దూరంగా ఉంటున్నారు. మరికొంతమంది నాయకులు కూడా వైసీపీకి దూరం అవ్వాలనుకుంటున్నారు. మరి ఇటువంటి క్రమంలో ఇక నాయకులందరూ కూడా స్లోగా వైసీపీని దూరం చేసేసుకొని మనకు వద్దులే అని చెప్పేసి ఉద్దేశంలో ఉన్నారా? మరి ఏంటి? మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ భవిష్యత్తు అంధకారంగా మారబోతుందా? ఏ విధంగా ఉండబోతుంది? లేదు కొత్త తరం నాయకులను ఏమైనా సరే ఈయన తయారు చేయబోతున్నారా? ఇవన్నీ కూడా తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. మొత్తం మీద చూడవలసి వస్తే కేతిరెడ్డి గారు ఓ విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, విపరీతమైన అభిమానం. మరి అటువంటి ఆయన కూడా ఈ విధమైన పెదవిరుపు మాటలు మాట్లాడారు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటికి నాలుగు సార్లు పునః పరిశీలించుకొని సమీక్షించుకుంటే మంచిదే అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏం చేస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కేతిరెడ్డి గారి దెబ్బకు జగన్మోహన్ రెడ్డి గారు విలవిల అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.